Hi, welcome to Village Siri cooking. ఈ ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ఈ విధంగా రోటీ పచ్చడి నూరుకొని తిని చూడండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది నూరుతున్నంత సేపు నాకు నోట్లో నీళ్ళు ఆగలేదండి. అలాగే కారిపోతున్నాయి. అంత బాగుందండి ఈ పచ్చడి మాత్రం. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఎలా చేయాలంటే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత దాంట్లో ఇప్పుడు కొద్దిగా అంత నూనె వేసుకోవాలి. ఆ నూనె నేను 2 గంటలు వేసానండి. అంటే 2 టేబుల్ స్పూన్లు నూనె వేసి, ఆ తర్వాత ఇలా కట్ చేసిన టమోటాలని దాంట్లో పెట్టానండి. ఒక 5 దాకా టమోటాలు తీసుకునేసి ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి, ఈ తొడిం భాగంలో ఉన్న ఈ తెల్లగడ్డని కంపల్సరీ తీసేసుకోవాలండి. అవి పూర్తిగా తీసేసిన తర్వాత అప్పుడు పెట్టానండి. ముందు శుభ్రంగా కడిగి ఆ టైప్ చేశాను. ఇప్పుడు పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు అవిటిని కూడా మనం అక్కడక్కడ పెట్టేసుకోవాలండి. అది కూడా నేను ఒక గడ్డ తీసుకున్నా అండి, మంచి పాయలు. ఈ దాదాపు ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకునేసి ఇలా మధ్యలోకి గీరి అప్పుడు దాంట్లో పెట్టేసుకోవాలండి. ఈ మధ్యలోకి కొంచెం చీర్ణమంటే పిన్నీస్తో కానీ చాకుతో కానీ ఇవి మనం వేయించేటప్పుడు చిటపటా అనమండి. ఓకేనా? ఇప్పుడు మూత పెట్టి ఇలా ఉడకనిచ్చుకోవాలి. మధ్యలో ఒక్కసారి మూత తీసేసుకునేసి ఈ విధంగా రెండు వైపులకి ఇలా తిరగదిప్పుకోవాలండి. అంటే ఫస్ట్ కొంత బోళ్ళ వేసాం కదా, లోపల వేగాయి. ఇప్పుడు పై పక్క కూడా ఆ టైప్లో వేగటానికి ఇలా తిరిగేసుకోవాలండి ఖచ్చితం. ఓకేనా? ఈ విధంగా తిరిగేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ మూత పెట్టి సన్న మంట మీదనే వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడేమవుద్దంటే ఈ టమోటాలు కానీ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా పైన లోపల ఈ బాగా వేడికి ఉడికిపోతాయండి. మంట హైలో పెట్టిందంటే మాత్రం మీద మాత్రమే ఉడుకుతాయి. ఇప్పుడు నిమ్మకాయ కన్నా కొంచెం తక్కువ చింతపండుని ఇలా విడదీసి అందులో వేసుకోవాలండి. ఓకేనా? ఆ టైప్లో దీన్ని వేశాక కొద్దిగా అలా కలబెట్టుకునేసి ఇలా బాగా ఉడికించుకోవాలండి. చింతపండు కూడా బాగా ఉడికిపోవాలి. ఆ టైప్లో టమోటాలు కూడా గుజ్జు గుజ్జు కావాలి. పచ్చిమిరపకాయ కూడా ఇలా నలిపితే నలిగిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత రోలు సిద్ధం చేసుకునేసి ముందుగా మనం పచ్చిమిరపకాయలని, వెల్లుల్లి రెమ్మలు వీటిని మాత్రమే అందులోంచి సపరేట్ చేసి అప్పుడు వేసుకోవాలండి. ఓకేనా? వేసిన తర్వాత ఇందులో రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు సగం టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. అది కూడా కంపల్సరీ. ఓకేనా? కొంచెం ఎక్కువ తక్కువ కావాలన్నా కూడా వేసుకోవచ్చండి. అదే జీర్ణానికి చాలా మంచిది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని మెత్తగా దంచేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు వేసినా కానీ వెంటనే సాల్ట్ వేసుకున్నామంటే ఇట్టే మెదిగిపోద్దండి.
గంధంలాగా మెత్తగా మెదిగిపోద్ది. ఇప్పుడు ఇందులోకించి ఓన్లీ చింతపండు మాత్రమే సపరేట్ చేయాలి. చేసి దాంట్లో వేసేసి ఈ చింతపండును కూడా ఈ తోడకలు అనేది లేకుండా బాగా మెత్తగా దంచేసుకోవాలి మిక్స్ అయ్యే విధంగా. ఈ విధంగా దంచిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసిన టమోటాలని ఆఖరణ వేసుకోవాలండి. ఇవి టమోటాలు ముందే వేసామంటే ఇవన్నీ మెదగటానికి ఆస్కారం ఉండదు. ఎందుకంటే టమోటాల్లో ఎక్కువ నీరు శాతం ఉంటుంది కాబట్టి, ఓకేనా? మనం దంచుతుంటే ఎగిరెగిరి మీద పడుతుంటుంది. అందుకోసం అనేసి ఇలా ఇప్పుడు బాగా కలిపి ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మెల్లి మెల్లిగా అలా దంచేసుకోవాలండి. అంటే నలిపేసేయాల అంతే. ఈ టమోటాలని ఇలా నలిపేసుకునేసి ఈ టైప్లో గుజ్జులాగా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక పిడికెడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువైనా పర్లేదండి, ఫ్లేవర్తో భలే రుచి ఉంటుంది. ఓకేనా? ఈ టమోటా పచ్చిమిర్చిలో ఇలా కొత్తిమీర కలిపి దాన్ని నూరి ఆ పచ్చడి తింటుంటే స్మెల్ ఉంటుందండి, అదిరిపోద్ది. అందుకోసమని దాన్ని మాత్రం అవాయిడ్ చేయొద్దు, కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీరను కూడా కాస్త అలా దంచేసుకోవాలండి. అంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా అందులోకి ఆ రసం అన్నది ఇనకాలి. ఆ టైప్లో దంచిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డని 2 భాగాలుగా కట్ చేసేసి దాంట్లో పెట్టేసుకునేసి దీన్ని కూడా కచ్చ పచ్చగా దంచేసుకోవాలండి. కచ్చ పచ్చగా దంచేస్తే అప్పుడు ఇందులో ఉన్న రసం కూడా పచ్చట్లోకి వచ్చి ఇంకా మరింత రుచి వస్తుందండి. కట్ చేసి వేసారంటే అది వేస్ట్ అండి. కట్ చేసి వేసినా ఒకటే, పక్కన కొరుక్కొని తిన్నా ఒకటే. ఓకేనా? అందుకనేసి ఇలా వేసి దంచిన తర్వాత ఇప్పుడు ఎగదోసుకుంటూ బాగా ఇలా రుబ్బుకోవాలండి. రుబ్బితే అందులో వచ్చే జిగట్లో ఆ రుచి ఉంటుందండి, అదిరిపోద్దండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఈ టైప్లో. ఈ విధంగా రుబ్బేసిన తర్వాత ఇప్పుడు ఒక్కసారి చెక్ చేద్దామా ఎలా ఉందన్నది. అలా చేతిలోకి తీసుకొని జార విడుస్తుంటే నోట్లోంచి నీళ్ళు వస్తాయండి. బా ఏముందండి పచ్చడి మాత్రం అదిరిపోయింది. కాకపోతే ఏంటంటే ఎవ్వరు మిస్ కావద్దండి, ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ టైప్లో పచ్చడి మాత్రం నెంబర్ 1 అండి. ఇలా చేసుకుని వేడి వేడి అన్నంలా కానీ తింటుంటే రుచి ఉంటుంది. ఏముంటుందండి. ఇంకా రాత్రి అన్నం మిగిల్చుకునేసి నీళ్లు పోసిపెట్టి ఉదయం ఆ నీళ్ళలోంచి అన్నం పిండుకునేసి దాంట్లో ఈ పచ్చడి వేసుకొని తినాలండి. ఏమన్నా ఉంటుందండి. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. నేనైతే ఈరోజు అదే పని చేస్తా, ఖచ్చితంగా ఈ విధంగానే చేసుకొని తింటానండి. ఎప్పుడు ఇలా చేసినా కూడా నేను ఖచ్చితం ఆ టైప్లోనే చేసుకొని తింటాను. రుచి మాత్రం ఉంటుందండి, అదిరిపోద్ది. ఓకేనా? ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఆ టైప్లో ట్రై చేసి చూడండి. ఇంకా వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఇలా దేనిలోకైనా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఈ టైప్లో అందరూ ట్రై చేయండి. ఈ టేస్ట్ని ప్రతి ఒక్కరు అనుభవించండి. రుచి మాత్రం చాలా బాగుంది. ఎవ్వరూ మిస్ కావద్దు, అందరూ ట్రై చేయండి.